నమస్కారం. కాలం వచ్చేసింది మరియు చాలా మంది ఖర్బూజా, తరబూజు, కొబ్బరి నీరు, మామిడి పండ్లకు చాలా ఇష్టపడుతున్నారు. కానీ మీరు కిడ్నీ రోగి అయితే మీరు ఈ పండ్లను తినవచ్చా లేదా తినకూడదా అనే విషయం మీకు తెలుసుకోవడం చాలా అవసరం. నేను డాక్టర్ నేహా. ఈ వీడియోలో మీరు కిడ్నీ రోగి అయితే మీ కేసు మరింత చెడు కాకుండా బాగు కావడానికి మీరు ఏ ఆహారాలను నివారించాలి అనే విషయంపై మాట్లాడతాము. ముందుగా మనం చాలా ఎక్కువ ప్రోటీన్ ఉన్న వాటి గురించి మాట్లాడుకుందాం. అంటే ఏ విధమైన జంతు ప్రోటీన్. మీరు చాలా ఎక్కువ మాంసం, చేప లేదా ఏ విధమైన మాంసం తీసుకుంటే మీరు దీన్ని పూర్తిగా నివారించాలి. మీరు దీన్ని నివారిస్తే మీ క్రియేటిన్ స్థాయిపై నేరుగా ఫలితం వస్తుంది మరియు అది క్రమంగా తగ్గవచ్చు. రెండవది, మీరు చాలా ఎక్కువ పండ్లు మరియు చాలా ఎక్కువ కూరగాయలు తినడానికి ఇష్టపడితే మీరు అధిక పొటాషియం మరియు సోడియం కలిగిన ఆహారాలను తినకూడదని జాగ్రత్తగా ఉండాలి. మీరు మామిడి తినకూడదు, అరటిపండు తినకూడదు, తరబూజు తినకూడదు, కివి తినకూడదు. ఇవన్నీ మీరు పూర్తిగా నివారించాలి. ఈ అన్ని వస్తువుల్లో పొటాషియం పరిమాణం చాలా ఎక్కువగా ఉంటుంది మరియు అధిక పొటాషియం కిడ్నీ రోగికి చాలా ప్రమాదకరం కావచ్చు. మూడవది, అతి ఎక్కువ చక్కెర లేదా అధిక పొటాషియం కలిగిన చక్కెర పానీయాలు. బయట నుంచి తయారైన గన్నా రసం, బయట నుంచి మిక్స్ చేసిన కొబ్బరి నీరు, వాటర్ లేదా ఏ విధమైన ప్యాక్, ఏదైనా drink, cold drink, soft drink ఏదైనా వాటిని మీరు నివారించాలి. ఎందుకంటే ఎక్కువ మంది రోగులు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నప్పుడు వారిలో బీపీ మరియు చక్కెర చరిత్ర కూడా ఉంటుంది. ఈ అన్ని విషయాలను తీసుకుంటే మీ బీపీ మరియు చక్కెర మారవచ్చు. నాలుగవది, ఎలాంటి పాలు మరియు పాల నుండి తయారైన వస్తువులను తీసుకోకండి. పాలు లేదా వాటి నుండి తయారైన పనీర్ వంటి వాటిని తినకూడదు. ఈ అన్ని వస్తువుల్లో ప్రోటీన్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది మరియు ఇది మీ కిడ్నీకి నష్టం కలిగించవచ్చు. ఐదవది మరియు అత్యంత ముఖ్యమైనది, మీరు ఏ విధమైన మత్తు పదార్థాలను ఉపయోగిస్తే అది టీ, కాఫీ, ఆల్కహాల్, తంబాకు లేదా ఏదైనా కావచ్చు, ఈ విధమైన పదార్థాలను ఏ విధంగా అయినా తీసుకోకూడదు. ఈ విషయాలు నేరుగా మీ కిడ్నీ మరియు మీ ఊపిరితిత్తులకు హానికరంగా ఉంటాయి. కాబట్టి మీరు ఏ విధమైన మత్తు పదార్థాలను ఉపయోగిస్తే దాన్ని వెంటనే ఆపండి. ఈ వీడియోను వినిన తర్వాత మీకు ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే మీరు కింద కామెంట్ చేయవచ్చు మరియు భారత్ ముక్తి టీంతో సంప్రదించవచ్చు. మీరు కిడ్నీ రోగి అయితే మీరు ఏమి తినాలి మరియు ఏమీ తినకూడదో మేము మీకు పూర్తిగా మార్గనిర్దేశం చేస్తాము. నమస్కారం.